ఈరోజు రఘుదేవపురం గ్రామంలో స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన తెలుగుదేశం పార్టీ రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరియు రాష్ట్ర కార్యదర్శి బొడ్డు వెంకటరమణ చౌదరి గారు మరియు తెలుగుదేశం పార్టీ శ్రేణులు.
శ్రీ నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ రఘుదేవపురంలో ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. దాదాపు 40 సంవత్సరాలు ఆయన ఒక నటుడుగా యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే కాదు, దేశవ్యాప్తంగా ఆయన అందరి హృదయాలు గెలిచినటువంటి వ్యక్తి. ఎన్నో బిరుదులు ఆయనకి నట సార్వభౌమని, యుగ పురుషుడని ఆయన దక్కించుకున్నారు. నటనే కాదు, ఆంధ్రుడి ఆత్మ గౌరవం నిలబెట్టాలని శ్రీ నందమూరి తారక రామారావు గారి 28వ వర్ధంతి సందర్భంగా ఇక్కడ రఘుదేవపురంలో ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. దాదాపు 40 సంవత్సరాలు ఆయన ఒక నటుడుగా యావత్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకే కాదు, దేశవ్యాప్తంగా ఆయన అందరి హృదయాలు గెలిచినటువంటి వ్యక్తి. ఎన్నో బిరుదులు ఆయనకి నట సార్వభౌమని, యుగ పురుషుడని ఆయన దక్కించుకున్నారు. నటనే కాదు, ఆంధ్రుడి ఆత్మ గౌరవం నిలబెట్టాలనే ఉద్దేశంతో రాజకీయాల్లో అడుగుపెట్టడం జరిగింది. అడుగుపెట్టిన సంవత్సరం లోపే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు స్వీకరించారు. అంతేకాదు, తెలుగుదేశం పార్టీని